ఆఖరికి సూసైడ్ కూడా చేసేసుకుందాం అనుకున్నాను కాకపోతే సూసైడ్ చేసుకుంటే వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తారు తెలుసా వేణుస్వామి మీద వచ్చిన వాటిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వీణ శ్రీవాణి అని వేసేస్తారు నా చావల అలా వృధాగా పోకూడదు ఈ ఈ వీడియో ఈ ఆడియో బయటకు లీక్ అయిన తర్వాత మాకు ఎలాగో థ్రెట్ ఉంటుంది వాళ్ళు మమ్మల్ని ఎలాగో చంపేస్తారు ఆ చంపేసేది ఏదో వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని బయట పెట్టి ఇంకెవరు మా వల్ల ఒక ఇద్దరైనా సరే ఈ బ్లాక్ మెయిల్స్ దీంట్లోంచి ఇది ఇండైరెక్ట్ అండి ఇండైరెక్ట్ మడ్డ్ర తెలుసా ఐదు కోట్లు కట్టలేక పరువు కోసము చచ్చిపోతే ఎవరండి బాజులు ఎవరు బాజులు దీంట్లో నాకు విచిత్రమైన విషయం ఏంటంటే ప్రేమ గారు అంత డీసెంట్ జర్నలిస్ట్ ఒక ఆడపిల్ల అమరు చెప్తున్నాడు చూడండి దాంట్లో ప్రేమకు కూడా వాటా ఉంది రాంబాబు గారు టీవీ ఫైర్ రాంబాబు గారు ప్రతి రోజు నాకు మెసేజ్ పెడతాడు ఆయనకు కూడా వాటా ఉంది ఇంకెవరెవరికి వాటాలు ఉన్నాయి అని చెప్తుంటే నా ఫ్యూజులు ఎగిరిపోయాయండి పెట్టుకోండి ఇంకేమన్నా పెట్టుకోండి ఇంకా ఏమి చెయ్యలేము ఇది మా మరణ వాంగ్మూలం అనుకోండి ఏమన్నా అనుకోండి వీళ్ళు మానసికంగా కూడా వీళ్ళకి ఎన్ని ఫేక్ అకౌంట్లు ఉన్నాయో తెలియదు కానీ నేను మొన్న జర్నలిస్ట్ల మీద పెట్టిన వీడియో కింద ఎన్ని ఫేక్ మెసేజ్ లో ఒక వంద వాళ్ళు ఫేక్ పెడితే ఒరిజినల్ వాళ్ళైనా కొంచెం అవుతారు కదండి వాళ్ళు కూడా పెడతారు మెసేజ్లతో కూడా నన్ను హింసించేశారు అసలు నేను ఎప్పుడు నా మ్యూజిక్ వరల్డ్ నుంచి బయటికి రావడం మీరు ఎప్పుడైనా చూసారా ఎందుకు వచ్చారు అని అడుగుతున్నారు ఇప్పుడు ఆడియో అర్థమైందా మా దగ్గర ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి మా మనిషి కిలారు రాజేష్ అనే వ్యక్తి జూబ్లీ హిల్స్ క్లబ్ లో పెట్టిన మీటింగ్ అది మా దగ్గర ఇంకా ఆ ఆయన సెక్రటరీ జూబ్లీ హిల్స్ క్లబ్ కి అక్కడ పెట్టిన మీటింగ్ అక్కడికి వెళ్ళింది నా పర్సన్ ఇంకా మా దగ్గర చాలా ఉన్నాయి అప్పటి వరకు మమ్మల్ని బతకనిస్తే ఇంకా బయట పెడతాం ఈ వీడియో చూసిన తర్వాత మాకు జర్నలిస్టులే సపోర్ట్ చేస్తారా బ్రాహ్మణ సంఘాలే సపోర్ట్ చేస్తాయా చదువుకున్న వాళ్ళు సపోర్ట్ చేస్తారా పోలీసులు సపోర్ట్ చేస్తారా లాయర్లు సపోర్ట్ చేస్తారా మీరు దీన్ని సుమోటోగా తీసుకుని ఒక ఆడపిల్ల అనుకోండి ఒక ఫ్యామిలీని అనుకోండి ఇలాంటి ఐదు కోట్ల జ్యోతిష్ అని చెప్పినందుకు ఐదు కోట్లు మీరు డిమాండ్ చేసి బ్లాక్ చేస్తున్నారు అంటే మీరు మిగిలిన వాళ్ళ దగ్గర ఎంత చేస్తున్నారు ఎంతమందిని చంపేస్తున్నారు మీరు మేము చచ్చిపోయినా పర్వాలేదు ఈ కేసుని ఎవరైనా సుమోటోగా తీసుకుని మమ్మల్ని కాపాడితే మేము నెక్స్ట్ వీక్ కూడా బయటపెడతాం లేదంటే ఇదే మా ఆఖరి ఆఖరి వీడియో అనుకుందాం ఓం నమో ఏదో చూశాను బ్రాహ్మణులందరూ సపోర్ట్ చేయాలి దీటి కులాలేంటండి అలా అయితే ఇప్పుడు ఆ పెళ్లి చేసుకునేది ఒక బ్రాహ్మణు యూతాయి కదా తప్పు కదా అసలు కులాలేంటి మతాలేంటి అంటే నేను చాలా సార్లు చాలామంది సెలబ్రిటీలు చూసాను లేదండి మాకు ఇలాగా ఈ పూజ చేయిస్తే ఇలా అన్నారండి ఈ పూజ చేయిస్తే ఇలా అన్నారండి ఈ పూజ ఇలా ఇస్తే అది ఎవరు వ్యక్తిగతం వాళ్ళకి ఇష్టం ఉంటే పూజ చేయించుకుంటారు లేకపోతే లేదు బట్ చూసిన చాలా వీడియోల్లో చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి మనోభావాలు దెబ్బతింటమే కాదు ఒక వికృతమైన పోకడ అది వీళ్ళు విడిపోతారు ఒక రెండేళ్ళు ఒక టాలీవుడ్ హీరోలో ఒక చచ్చిపోతాడు ఏంటిది అంటే ఎంతోమంది భయభ్రాంతులు చేయన ఇప్పుడు మనం చెప్తుంటారు ఇప్పుడు ఇలా ఎలాంటి అంటే మనకు అప్పుడప్పుడు ఫోన్ వస్తాయి ఎయిర్పోర్ట్లో బాంబు పెట్టారంట అని చెప్పి అది ఫేక్ కాలే అవుద్ది బట్ భయపడతాం అందరూ అలర్ట్ అవుతాం అందరూ సెర్చ్ చేస్తారు సెర్చ్ చేసిన తర్వాత ఆకుతాయిని పట్టుకుని జైల్లో వేస్తారు అలాంటి ప్రక్రియ జరగాలి లేకపోతే ప్రతిసారి ఆ హీరో చచ్చిపోతాడు ఈ హీరోయిన్ చచ్చిపోద్ది లేకపోతే విడిపోతారు ఈయన ఓడిపోతాడు అంటే చాలామందికి ఇబ్బంది కలుగుతున్నాయి సో పొలిటికల్ ప్రకం పొలిటికల్ ప్రొడిక్షన్స్ ఇవి వీటిని మనం వాళ్ళ విజ్ఞతకే వదిలేసిన ఇక కుటుంబాల మధ్య కూడా ఒక వివాహ వ్యవస్థలో కూడా ఇటువంటి పర్సనల్ జీవితాల్లో కూడా జ్వరపడుతున్నప్పుడు జర్నలిస్ట్ అసోసియేషను ఎందుకంటే జర్నలిస్ట్ అసోసియేషన్ జర్నలిస్ట్లో సంక్షేమం కొరకు అలాగే ఫిల్మ్ చాంబర్ డైరెక్టర్స్ ప్రొడ్యూస్ కౌన్సిల్ అందరితో కూడా అన్ని రకాలుగా ఒక ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒక భాగంగా ఉన్న వాళ్ళందరితో కూడా సమన్వయం చేసుకుంటూ ఒక ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసే విధంగా జర్నలిస్ట్ అసోసియేషన్ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఇన్ని అసోసియేషన్లకు కలిసి ఉన్న టైంలో ఇలాంటిది మనం ఒక చర్య తీసుకోవాలని చెప్పి రాంబాబు గారు అందరూ చర్చించుకుని అందరూ ఏకాగ్రవంగా వెళ్ళి స ఇది బహిళా కమిషన్కి ఆ రోజు ఇది పెట్టారు అంటే నువ్వు ఎంతమందిని అన్నావు ఇన్ని మాటలు అన్నావు అన్నప్పుడు ఎవరు రియాక్షన్ రాల రియాక్షన్ చాలా ఉంది ఓహో నేను ఇదే అని ఒకసారి ఎవరైనా రియాక్షన్ ఇదే అంటే మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారు మీడియా వాళ్ళకి మెయిల్ చేసుకుంటాకే టైం ఉండదు బ్లాక్మెయిల్ అక్కడ చేస్తారండి అసలు సో శాస్త్రంలో మీరు చూడాల్సింది విధి నిధి కాదు అంటే మీరు ఆ ట్రజర్కి అలవాటు పడిపోయారు నాది పదివేలు గంటకి ప పది ఆరు నెలలకి ఇది అంటే ఫోన్ కాల్స్ వస్తుంటే నేను కూడా చాలాసార్లు చూసా ఆ బ్యాంక్ అకౌంట్ మార్చుకో ఇవి మార్చుకోండి మీరు ఏమన్నా చేసుకోండి నమ్మే మోసపోయే వాళ్ళని అందుకని మోసం చేస్తూనే ఉంటారు అది మనకు అనవసరం మీరు చేసుకోండి కాకపోతే దీన్ని సెలబ్రిటీలను అడ్డు పెట్టుకుని వాళ్ళ జీవితాలను ఇది పెట్టుకుని ఎందుకంటే నేను ఇంటర్వ్యూలు కూడా చూసా ఒక ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారని చెప్తాడు ఒక ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గెలుస్తారని చెప్తారు మన అన్ని ఇంటర్వ్యూలు ఫాలో అవ్వంగా ఆ రిజల్ట్ రాగానే చూశారా అని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు గెలిచారని చెప్తే ఆ ఇంటర్వ్యూలో కన్నా అంటే అదే నా తర్వాత మారింది అంటే రెండు మూడు చెప్తుంటే మనమే చెప్తాం ఎందుకంటే ఎస్ఆర్ నో ఉంటాయి ఈయనకి ఎస్ అని చెప్పి ఆయన నో అని చెప్పి చూసారా చెప్పేది చెప్పింది ఎస్ అయిందంటే ఆయన చెప్పాను చూసారో సంక్రాంతి అంటే ఈయన చెప్పింది కూడా ఉంటుంది అన్ని ఆన్ రికార్డ్ ఇలాంటి ఇదిలో ఈయన చాలా కాలం నుంచి ఎందుకంటే ఆ హీరోకి ఒంట్లో బాగట్లేదంట నువ్వేనా డాక్టరా నువ్వేనా స్కానింగ్ స్కానింగ్ సెంటర్ నడుపుతున్నావా ఇప్పుడు ఒక డాక్టరే ఒక రోగికి ఏదన్నా ఉంటే ఒకళ్ళకి ఎవరన్నా ఉంటే దాన్ని బయటికి చెప్పరు అదేంటంటే ఇది సంస్కారం అలాగే విజ్ఞాన శాస్త్రం అలాగే నువ్వు జ్యోతిష్ శాస్త్రాన్ని నిజంగా పాటించేవాడు అయితే ఒకళ్ళకో లోపల నిజంగా నీకు ఉందని తెలిసింది ఉంటే వాళ్ళకెవరికైనా చెప్పు లేకపోతే నీలో ఉంచుకో అంతేకానీ ఇలా జరుగుద్ది పోనీ జరిగినాయా జరగలేదుగా అలాగే ప్రతి వాళ్ళని పిలిచి మీడియా బయటలిచ్చి అదే సంస్కారం లేకుండా ఇలా ప్రవర్తించి ఒకసారి మీడియా దీని గురించి కంప్లైంట్ చేస్తే మీడియానే తప్పని చెప్పేసి ఐ వెల్కమ్ వేణుస్వామి గారు మీడియాలో కానీ మీడియాలో వ్యక్తులు కానీ మీరు అలా ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తుంటే మీరు సాక్షాత్ ఎందుకంటే మీరు గ్రహాల కథలకి శాసిస్తారు అదే తెలిసిపోతాయి మీకు అంటే మిగతా వాళ్ళందరికీ టెలిస్కోప్ చూడాలి ఈయన రేపు పెట్టి చూస్తేనే తెలిసిపోద్ది ఆ గ్రహాల కళాయిలో సో అంతటి విజ్ఞానవంతులు కాబట్టి ఇప్పటికైనా మీరు తప్పులు అందరూ చేస్తారు సో జరిగింది తప్పని ఒప్పుకొని ఇటువంటి ఇటువంటి విధానాలకి స్వస్తి పలకొండి అంతేగాని వ్యక్తిగత విధానాల్లోకి వెళ్ళిపోతాం జీవితాల్లోకి వెళ్ళిపోతాం జర్నలిస్ట్ అసలు మీద కంప్లైంట్ చేస్తాం మీడియా మీద కంప్లైంట్ చేస్తాం సెలబ్రిటీల చావు పుట్టుకలు నిర్ణయిస్తాం వాళ్ళ వివాహ వేదికలు నిర్ణయిస్తాం వివాహంలో బ్రేకప్పులు అన్నీ నిర్ణయిస్తాం అనే మీరు వెళితే తప్పనిసరిగా ఈసారి అందరి నుంచి ప్రచర్యం ఉంటుంది ఎందుకంటే ఏదో ఒక చోట దీన్ని ఆపకపోతే వేణుస్వామిని రేపు సార్ రామస్వామి రావచ్చు గురుస్వామి రావచ్చు ఇంకో స్వామి రావచ్చు ఇంకో వెంకటప్ప రావచ్చు ఎవరు రావచ్చు అందరూ ఇదొక ఇది అవుతాయి సో అలాగే కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకు కూడా స్వీయ నియంత్రణ అవసరం ఎందుకంటే ఎవరైనా చెప్తే దాన్ని పెట్టుకుని మీరు హెడ్లైన్స్ పెడతాం వల్ల ఓకే వస్తున్నారు కదా వాళ్ళు చెప్తున్నాను కదా అని చెప్పి ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఇది అవుతారు అది డిఫరెంట్ టాపిక్ దాని గురించి వేరేసారి మాట్లాడుకుందాం కానీ